Hi friends, welcome back to my channel SriSimha. ఈరోజు మనం ఆచివారి రాయల్ సేమియా పాయసం ఎలా చేయాలో చూద్దామా? ఇది Instant semiya payasam అండి. సో మనకి ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ టెన్ మినిట్స్లో ఈ పాయసం రెడీ అవుతుంది. మీకు కొత్తగా పెళ్ళైనా, మీ ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా చేయడానికి ఇది చాలా ఈజీగా ఉంది. ఇందులో కిస్మిస్, జీడిపప్పు, ఇలాచి, షుగర్ అన్నీ వాళ్ళే యాడ్ చేశారు. సో మనం జస్ట్ మిల్క్ యాడ్ చేస్తే చాలు. నేను హాఫ్ లీటర్ కంటే తక్కువగా మిల్క్ యాడ్ చేశాను. ఒక్క ప్యాకెట్ యూస్ చేశాను. ఇది బై వన్ గెట్ వన్ అండి, వన్ సెవెంటీ రూపీస్. సో నాకు చాలా రీజనబుల్గా అనిపించింది. చేయడం చాలా సింపుల్ అండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోండి, అందులో పాలు యాడ్ చేసి పాలు బాగా కాంచండి. పాలు కాగిన తర్వాత ఈ ప్యాకెట్లో ఉన్న మిశ్రమాన్ని ఈ పాలల్లో యాడ్ చేయండి. చేసిన తర్వాత కలుపుతూ ఉండండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ఇది ఉడుకు పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఈ సేమియా పాయసం రెడీ అయిపోతుంది. ఇది బ్యాచిలర్స్కి మరియు వంట రాని వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు ఒక్క ప్యాకెట్కి ఆరు కప్పుల పాయసం వచ్చిందండి. Thank you for watching. Please like, share, comment and subscribe to my channel SriSimha.